చిత్రం మూవీ పెద్ద హిట్ అయింది. యూత్ని ఉర్రూ తలూగించింది. కుర్రకారు ఈ మూవీని ఎగబడి చూశారు. ఓ రకంగా తెలుగు స్టేట్ యూత్ని పిచ్చెక్కిచ్చిన మూవీ ఇదే అని చెప్పుకోవచ్చు. అయితే సంచలనం విజయం సాధించడంతో ఉదయ్ కిరణ్, రీమాసేన్ కూడా స్టార్స్ అయిపోయారు. ఆ తర్వాత మనసంతా నువ్వేతో మరోసారి జోడీ కట్టారు. మరో హిట్ అందుకుని కెరీర్ పరంగా బిజీ అయ్యారు ఇద్దరు. ఇదిలా ఉంటే రీమాసేన్ తెలుగుతో పాటు తమిళ్, హిందీ సినిమాలు కూడా చేసింది. ఇలా మూడు భాషల్లోకి వెళ్ళడంతో ఎందులోనూ స్టెబిలిటీ లేకుండా పోయింది. కానీ తెలుగులో సినిమాలు బాగానే చేసింది. సీమసింహం, అదృష్టం, వీడే, నీతో వస్తా, నీ మనసు నాకు తెలుసు, అంజీ సినిమాలు చేసింది. ఆ తర్వాత గ్యాప్ వచ్చింది. మూడేళ్ల తర్వాత బంగారంలో మళ్ళీ మెరిసింది. యమగోల మళ్ళీ మొదలైంది. ముగ్గురు సినిమాల్లో కనిపించింది. కానీ ఆ సినిమాలు పెద్దగా ఆడలేదు. అటు తమిళం, హిందీలోనూ సినిమాలు చేసింది. కానీ అక్కడ కూడా బాగానే ఆకట్టుకుంది. కానీ రెండు వేల పన్నెండు తర్వాత ఆమె సినిమాలకు ఉన్నట్టుండి దూరమైంది. బెంగాలీకి చెందిన రీమాసేన్ వ్యాపారవేత్త అయిన శివకిరణ్ సింగ్ని పెళ్లి చేసుకుంది. దీంతో అప్పటి నుంచి సినిమాలు మానేసి పూర్తిగా ఫ్యామిలీకే పరిమితం అయిపోయింది. వీరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. కానీ ఇటీవల అడపాదడపా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది మన రీమాసేన్. తాజాగా రీమాకి సంబంధించిన ఓ ఇంటర్వ్యూ యూట్యూబ్ ఛానల్లో వైరల్ అయింది. ఆమె తన ఫస్ట్ క్రష్ గురించి చెప్పిన విషయాలు ఇప్పుడు బాగా వైరల్ అయ్యాయి. స్కూల్ టైంలోనే రీమాకి ఫస్ట్ క్రష్ ఉండేదట. ఆ టైంలో ఓ కుర్రాడిని చూసిందట. చాలా ఫెయిర్గా ఉన్నాడట. బేసిక్గా అలా ఫెయిర్గా ఉన్న వాళ్ళు తనకు నచ్చరట. కానీ ఆ అబ్బాయి బాగా నచ్చాడట. అతన్ని అలా చూస్తూ ఉండిపోయిందట. కానీ సినిమాల కోసం ఆ అబ్బాయి లవ్ని రిజెక్ట్ చేసిందట. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.